అవినీతి మచ్చబడిన వ్యక్తికి అందలమా? TSPSC chairman మహేందర్ రెడ్డిని తొలగించి న్యాయ విచారణ జరిపించాలి ఎమ్మెల్సీ కవిత. డీజీపీగా మీరు ఎలా నియమించారు అని చెప్పేసి సీనియర్ అధికారి సీనియర్ అధికారి అని నియమించాం, కాంగ్రెస్ని విమర్శించే అర్హత కవితకు లేదు, మంత్రి కొండా సురేఖ అంటున్నారు. మొత్తానికైతే dgp mahender reddy సంబంధించిన విషయంలో dgp mahender reddy ఇప్పుడు ఈ విషయంలో కవిత మాట్లాడుతున్నది వాస్తవం. కవిత ఏమంటున్నది? టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డిని తొలగించి న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తుంది. ఎందుకు? ఆయన మీద అవినీతి మచ్చబడింది. అవినీతి మచ్చబడినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఎట్లా పెడతారు అని అడుగుతుంది. అయితే ఇక్కడ కవిత గారు సమాధానం చెప్పాల్సిన ఇంకో అంశం ఏంటంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి టీఎస్పీఎస్సీ చైర్మన్కి సంబంధించిన విషయంలో మీరు ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోయారు? టీఎస్పీఎస్సీ చైర్మన్ వ్యవహారంలో రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ని తొలగించాలి, తప్పకుండా కొత్త వాడిని పెట్టాలి, ఆయనను అరెస్ట్ చేయాలి, పేపర్ లీకేజ్ వ్యవహారంలో వ్యవహారంలో తప్పకుండా ఆయన పాత్ర ఉందని చెప్పేసి మాట్లాడితే టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డిని మీరు ఎందుకు తొలగించలేకపోయారు అనే విషయాన్ని మీరు సమాధానం చెప్పాలి. దాన్ని సమాధానం చెప్పిన తర్వాత మీరు అవసరమైతే మహేందర్ రెడ్డి గురించి మాట్లాడండి. మరి టీఎస్పీఎస్సీ చైర్మన్ ఆ క్రమంలోనే ఆనాడు ప్రవళిక ఆత్మహత్య చేసుకున్నప్పుడు కూడా టీఎస్పీఎస్సీ చైర్మన్ బాధ్యత వహించాలని చెప్పేసి ఆనాడు మీరు నోరు మెప్ప మెదపడమే కాకుండా వాళ్ళ ప్రవళిక తల్లిదండ్రులు తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి కనీసం గ్రామాల్లో ఒక ఏంటి మూఢనమ్మకం ఉంటుంది, ఏంది చనిపోయిన కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళి పదకొండు రోజుల పాటు బయటికి రారు, వాళ్ళకు ముట్టు అనే ఒక మూఢనమ్మకాన్ని నమ్ముకొని ఎవరు కూడా బయటికి రాకుండా ఉంటారు. కానీ ప్రవళిక విషయంలో మాత్రం వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తమ్ముడు అందరిని తీసుకొని వచ్చి ప్రగతి భవన్లో కూర్చోబెట్టుకుంటారు. వీళ్ళు ప్రగతి భవన్లో కూర్చోబెట్టుకొని మా బిడ్డ సావుకు కేసీఆర్ కారణం కాదు, కేటీఆర్ కారణం కాదు అని చెప్పేసి ముందు ఏ మీడియా సంస్థలలో కూడా ముందు స్క్రోలింగ్లో అవన్నీ చదివేటోళ్ళు ఎట్లా కూర్చొని చదువుతారో అట్లా ముందు ఒక పేపర్ పెట్టి ఆ పేపర్ చదివించి దండం పెట్టుకుంటా మాకు ఏ సంబంధం లేదు, మా బిడ్డ చచ్చిపోవడానికి కారణం నిరుద్యోగం కాదు, అది లవ్ మ్యాటర్ అని చెప్పేసి చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎంత ఎంత కుమిలిపోయి ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు. ఈరోజు మీరు టీఎస్పీఎస్సీ గురించి మాట్లాడుతున్నారు, కానీ ఇదే టీఎస్పీఎస్సీలో దొరికినటువంటి వ్యక్తులు దొరికినటువంటి వ్యక్తులకు సంబంధించిన విషయంలో టీఎస్పీఎస్సీ చైర్మన్ విషయంలో మీరు ఏం మాట్లాడారు అన్నాడు నోరు మూసుకొని కూర్చున్నది మీరు మళ్ళీ అలా ప్రజల గురించి మాట్లాడదామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు చెప్తున్న అంశం కరెక్టే, dgp mahender reddy మీద అవినీతి మచ్చ ఉన్నది. అవినీతి మచ్చ ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు మీరు టీఎస్పీఎస్సీ చైర్మన్గా పెట్టడం అనేది సరైనది కాదు. మరి టీఎస్పీఎస్సీ చైర్మన్గా పెట్టినటువంటి మీరు తప్పకుండా dgp mahender reddy విషయంలో తప్పకుండా వెనక్కి తగ్గి వేరే వ్యక్తిని నియమించితే బాగుంటుంది అని చెప్పేసి అది ప్రజలు ప్రజా సంఘాల నాయకులు కూడా చెప్తా ఉన్నారు. మరి ఆ విషయంలో మాత్రమే కాకుండా టీఎస్పీఎస్సీ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి విషయంలో కూడా కవిత గారు మాట్లాడితే బాగుంటుంది. ఇక కొండా సురేఖ గారు ఏమంటారంటే సీనియర్ అధికారి అధికారి కాబట్టి నియమించామనంటే సీనియర్ అధికారులు ఈ రాష్ట్రంలో కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వందల మంది ఉన్నారు, రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని తీసుకురాకుండా కేవలం ఈ రెడ్డిని మాత్రం ఎందుకు తీసుకొచ్చుకున్నారు? దానికి సమాధానం చెప్పండి కొండా సురేఖ గారు. ముందు ఇప్పటికే రెడ్ల పాలన కొనసాగిస్తున్న revanth reddy ప్రభుత్వంలో mahender reddy అనే వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చుకున్నారు? ఈ రెడ్డి కాకుండా వేరే వాళ్ళు ఎవ్వరు సీనియర్లలో టీఎస్పీఎస్సీ చైర్మన్గా సెలెక్ట్ అయ్యేటువంటి అర్హత ఉన్న వాళ్ళు ఎవరు దొరకలేదా మీకు? కేవలం mahender reddy కాబట్టి తీసుకున్నామని చెప్పడానికి మీకు ఎందుకు భయపడాల్సిన అవసరం వస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల టీఎస్పీఎస్సీ చైర్మన్గా నియమించిన mahender reddy అవినీతి పరుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆయనను డీజీపీగా ఎలా నియమించారో బీఆర్ఎస్ నాయకురాలు చెప్పాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు నిజానికి వాళ్ళు డీజీపీగా పెట్టిన తర్వాతనే ఆయన మొత్తం అన్యాయాలకు అక్రమాలకు గురి చేసుకున్నాడు, మొత్తం అవినీతి మచ్చ చేసుకునేది కూడా డీజీపీగా ఉన్నప్పుడు కూడా చేసుకున్నాడు ఆయన అవినీతి మచ్చ. మరి ఆ అవినీతి మచ్చ ఉన్నటువంటి వ్యక్తి ఆనాడు mahender reddy అవినీతి చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడింది కూడా ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డియే. ఆనాడు revanth reddy మాట్లాడిండు dgp mahender reddy అనే వ్యక్తి దొంగ అని. ఒకసారి బంజీ బాబు. అయితే ఇదే విషయంలో dgp mahender reddy సంబంధించిన విషయంలో ఆనాడు revanth reddy ఏం మాట్లాడిండో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇదేదో కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు చేస్తున్నటువంటి ఆరోపణ కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులే.
mahender reddy గారు, నిన్ను సూటిగా అడుగుతున్నా, నీకేం మాత్రం సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయి. ఇంతకంటే హీనమైన బతుకు అదొక బ్రతికేనా? ఇంతకంటే ఇంకా మీరేమైనా బ్రోతల్ పని చేసుకొని బతికినా మీకేమైనా ఇజ్జత్ ఉంటే తప్ప ఇట్లాంటి కార్యక్రమాలు చేపడితే ముఖం మీద ఊడ్చే పరిస్థితి తెలంగాణ సమాజం.
అంటే dgp mahender reddy సంబంధించిన విషయంలో dgp mahender reddy నాడు ఆనాడు revanth reddy ప్రభుత్వంలో, అంటే revanth reddy ప్రభుత్వం కనుక ఈయన నియామకం చేస్తే డీజీపీగా నియమించినప్పుడు revanth reddy mahender reddy మీద చేసినటువంటి కామెంటు సిగ్గు శరం ఉండేదంటే రాజీనామా చేయి, నువ్వు అసలు నువ్వు పనికిరావు అని చెప్పేసి మాట్లాడండి. మరి ఇవాళ అదే revanth reddy అదే dgp mahender రెడ్డిని తీసుకొచ్చుకొని మళ్ళీ ప్రభుత్వంలో పెద్దపీట వేయడానికి ప్రధాన కారణం ఏంది? కేవలం రెడ్డి అనే ఆలోచనైనా, లేదంటే నిజంగానే dgp mahender reddy మీద ఆ రోజు ఆ రోజు ఇక రెండు రకాల విషయాలు, ఒకటేమో ఈయన రెడ్డి అని తీసుకొచ్చుకొని పెట్టుకున్నారా, లేదు అంటే ఆనాడు revanth reddy dgp mahender reddy మీద చేసినటువంటి ఆరోపణలు తప్ప, అది చెప్పండి ప్రజలు. ఇప్పుడు కల్వకుంట్ల కవిత మాట్లాడుతుంది కాబట్టి దీనికి సమాధానం చెప్పేసి మేము అంటలేము. ఆనాడు revanth reddy అనే వ్యక్తి dgp mahender reddy మీద చేసిన ఆరోపణలు తప్పు అని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పానండి. లేదు అని అంటే ఇప్పుడున్న డీజీపీ ఇప్పుడున్నటువంటి TSPSC chairman Mahender Reddy తొలగించండి, కొత్తని తీసుకురండి. ఇంకా ఈ రాష్ట్రంలో రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు కానీ పనిచేస్తున్న వాళ్ళు కానీ కొన్ని వందల మంది ఉన్నారు. మరి వాళ్ళందరి విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం ఏముంది. దయచేసి ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇట్లాంటి అవినీతి మచ్చ ఉన్న వ్యక్తులను తీసుకొచ్చుకొని టీఎస్పీఎస్సీలో పెట్టద్దు. ఎందుకంటే టీఎస్పీఎస్సీ ఇప్పటికే భ్రష్టు పట్టిపోయింది. మరి భ్రష్టు పట్టిన టీఎస్పీఎస్సీని మళ్ళీ మీరు భ్రష్టు పట్టించొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.